హాయ్, హలో, నమస్తే. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఇంకా ఈ వ్లాగ్ వచ్చి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి లాస్ట్ వ్లాగ్లో ఆపేశాను. ఇంకా నెక్స్ట్ దాని కంటిన్యూషన్ ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చెప్పాను కదా, మదనపల్లిలో ఉగాదికి చౌడేశ్వరి అమ్మవారి జాతర చాలా గ్రాండ్గా జరుగుతుంది అని చెప్పి. సో ఆ జాతర వ్లాగే అనమాట ఇది కూడా. అమ్మవారి దర్శనం అంత దగ్గరగా చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా ఇంత దగ్గరగా చూడ్డానికి చాలా కష్టం అన్నమాట. ఎప్పుడూ అనుకోలేదు ఇంత దగ్గరగా చూస్తాము అని చెప్పి. రష్ ఎక్కువ ఉండడంతో దూరం నుండే చూసేవాళ్ళం. ఇంకా మా తమ్ముడు, విద్య మీతో అందరితో షేర్ చేసుకోవడానికి చాలా అంటే చాలా వీడియోస్ అన్నీ షూట్ చేశారు. సో మ్యాక్సిమం అన్నీ తీసేశారనమాట, లెంత్ ఎక్కువ అయిపోతుంది అన్నట్టు. సో మెయిన్ మెయిన్ క్లిప్స్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి మొక్కుబడి చేసుకొని ఉంటారు కదా, అంటే మొక్కుకొని ఉంటారు వాళ్ళు, ఇలా జ్యోతులు పెట్టుకొని అమ్మవారి మొక్కు తీర్చుకుంటారు. సో ఈ జ్యోతులన్నీ కూడా సరౌండింగ్ ఏరియాస్లో ఇంటి దగ్గరకు వస్తాయి. అలానే మా ఇంటి దగ్గరికి కూడా వస్తాయన్నమాట ఈ జ్యోతులన్నీ కూడా. సో 12 ఓ క్లాక్కి మా పక్కన స్ట్రీట్లో ఉన్నింది. అందుకే ఇంకా మేము కూడా పడుకున్న వాళ్ళం లేచి మరీ చూస్తూ ఉన్నాము. సో 12 ఓ క్లాక్కి పక్క వీధిలోకి వచ్చింది అంటే మన వీధిలో కూడా వెంటనే వచ్చేస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ మా స్ట్రీట్లోకి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 2:30 అయిందనమాట. సో అంత లేట్గా వచ్చింది. చుట్టూ ఉన్న హౌసెస్ అన్నీ చుట్టుకొని రావాలి కదా వాళ్ళు కూడా. సో అలా మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి 2:30 అయిపోయింది. మేమేమో ఇంకా దగ్గరకు, I mean దగ్గరలో మన ఇంటి దగ్గరకు కూడా వచ్చేస్తుంది అని చెప్పి నిద్రపోకుండా వెయిట్ చేస్తూనే ఉన్నాం అసలు. ఫైనలీ 2:30కి మా ఇంటి దగ్గరకు కూడా వచ్చేసింది. సో ఆ క్లిప్స్ అన్నీ కూడా ఇప్పుడు మీతో అలానే షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి.
అది వస్తా అన్నారులే, నీళ్ళు పోయి.
అది ఒకటే ఉంది. అది తెచ్చింది చూడు, సాంబ్రాణి సాంబ్రాణి ఉంది చూడత్తా. అదే పండు. సాంబ్రాణి పండు.
సాంబ్రాణివే పట్టుకో, ఇట్లా నేను ముట్టుకుంటా.
పర్వాలేదా?
ఉండు ఉండు, చూసినాలే.
మళ్ళీ
ఆ.
ఏం కదా, అయిపోతుంది శివ అన్నవా.
నువ్వే పో.
ఇట్టుకాలంలో మిగులు మందను ఐలమ్మ బట్టి చంద్రసూర్యుని బట్టి చెదిరిస్తావమ్మ. లోక లోకమందు లోక మాతావే నీవు, జగత్ మాతావే నీవు. నందవరమందు నెలకొన్న శ్రీవీర సరసుగుణ చూడమమ్మ.
సో చూసారా, అలా అమ్మవారికి కోళ్ళు, తర్వాత మేకలు, పొట్టేళ్ళు ఇలాంటివన్నీ బలిస్తారు. ఇంకా మా ఇంటి దగ్గర మాత్రం కోళ్ళు మాత్రమే కోసాము. సో పక్కన ఇంటి దగ్గర మేకను కోస్తూ ఉంటే దానికి వేరే ఫార్మాలిటీస్ ఉంటాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీతో ఇంకా చాలా చాలా షేర్ చేసుకుంటాను. ఈ ఇయర్ అంతగా షేర్ చేసుకోలేకపోతున్నాను. ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. కొంచెం లేట్గా లేచారు వీళ్ళందరూ. నేనేమో ఇంకా నిద్ర రాకపోయేసరికి అర్లీగానే లేసేసాను. ఈ బైక్స్ అన్నీ లోపల అడ్డంగా ఉంటే మా పండు ఒక్కొక్కటి తీసుకొచ్చి బయట పార్క్ చేస్తూ ఉండింది. సో విద్యా బండి కూడా తను పార్క్ చేస్తూ ఉందన్నమాట. ఎఫ్జెడ్ని కూడా తోలేస్తుంది తను. అందుకే ఇంకా వీడియో షూట్ చేసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. So next day full non veg festival అని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. సో ఆ నాన్ వెజ్ ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా నైట్ మేము పడుకునేసరికి 3 ఆర్ 3:30 అలా అయిపోయింది. ఇంకా దాని తర్వాత అసలు నాకు నిద్రే రాలేదు. 5 అలా లేచేసాను. మళ్ళీ లేచేసి ఇంకా కిచెన్లో ఏమైనా వర్క్స్ ఉంటే అవి చూసుకుందాము అన్నట్టు కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి వంట చేయడం స్టార్ట్ చేసేసాము, నేను, మా చెల్లి, మా అత్త కూతురు అందరం కలిసి. ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే మా చెల్లి అట్లా కాదు ఇట్లా అని ఏదో వంట గురించి సలహా ఇస్తూ ఉన్నిందనమాట. మా నాన్నమ్మకి నేను కంప్లైంట్ చేస్తూ ఉన్నాను, చూడు మా అట్లా చేయకూడదంటే ఇట్లా చేయాలంట అని చెప్పి. మా నాన్నమ్మ ఏమో నీకంటే బాగా తెలుసు ఆ పాపకి, నువ్వే చేయన్నట్టు నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నింది. మొత్తానికి వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం సపరేట్గా ఏం చేయకుండా బ్రేక్ఫాస్ట్ టైంకి ఇవన్నీ రెడీ చేసేసాము. సో ఉగాది స్పెషల్గా మేము ఏమేమి వంటలు చేసామో మీతో షేర్ చేసుకుంటాను. సో మా అందరికీ ఇష్టమైన కలర్ రైస్ అన్నమాట. సో నాన్ వెజ్ ఉంది అంటే వైట్ రైస్ కంటే కలర్ రైస్ని ఎక్కువ ఇష్టపడతాము. ఇంకా కొద్దిగా వైట్ రైస్ కూడా చేసాము. నెక్స్ట్ ఇది వచ్చి మటన్ కర్రీ అండ్ ఇదేమో నాటుకోడి పులుసు. సో నాటుకోడి పులుసు ఉంది ఉంది అంటే ఖచ్చితంగా దానికి అలసంద వడలు ఉంటే నాటుకోడి కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది కదా. అది మా రాయలసీమ స్పెషల్ అన్నమాట. అందుకే ఇంకా వడలు కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా మా నానమ్మ డయాబెటిక్ పేషెంట్ కాబట్టి మా నానమ్మ కోసం సంగటి కూడా చేసాము అండ్ పెరుగు పచ్చడి. హ్యాపీగా అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. వంటలన్నీ కూడా చాలా యమ్మీగా ఉండినాయి. ఇంకా దాని తర్వాత నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, కొంచెం వర్క్ బిజీలో ఉండినాను అనమాట నేను. సో ఫెస్టివల్ని కొద్దిగా సైడ్ పెట్టేసి వర్క్ బిజీలో ఉండినాను. దాని తర్వాత మళ్ళీ 8:30 కల్లా జాతరకి వెళ్తున్నాము. యాక్చువల్గా 6కే వెళ్ళాల్సింది, చెప్పాను కదా సమ్ వర్క్ బిజీలో ఉండిన్నాను అని చెప్పి.
అందుకే ఇంకా లేట్గా వెళ్తున్నాము. పాపం వీళ్ళందరూ కూడా నా కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి నా వర్క్ కంప్లీట్ చేసాను అండ్ డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వెళ్దాం జాతరకి అన్నట్టు 8:30కి అలా బయలుదేరి వచ్చేసామన్నమాట జాతరలోకి. అసలు జనమే తగ్గిపోయారు మేము వచ్చే టైంకి. ఫుల్ ఖాళీగా అనిపించింది మాకు. ఇంకొంచెం ముందు వచ్చింటే బాగుండేదేమో అనిపించింది. షాప్స్ అన్నీ కూడా అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు ఈసారి ఎందుకో. నార్మల్గా జాతరలో ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా మా చెల్లి నేను షాపింగ్ కోసమే వస్తాం జాతరకి, అండ్ మా అనూష కూడా. సో ఈసారి షాపింగ్ చేద్దాము అంటే అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు మాకు. ఎక్కడ చూసినా కూడా క్యాజువల్గా నార్మల్గా అనిపించాయి. చూడగానే ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఇది తీసుకోవాలి, ఇది కొనాలి అని అస్సలు అనిపించలేదు మాకు. సో మొత్తం ఒక చుట్టు వేసుకొని నెక్స్ట్ ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపిస్తే ఇక్కడ స్టాప్ అయిపోయాము. అసలు జాతర స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా వచ్చేసామన్నమాట. అలా నడుచుకుంటూ జాతరకు వచ్చినట్లేదు, జస్ట్ వాకింగ్ చేయడానికి వచ్చినట్టుంది అని ఫీల్ అయ్యాం మేము. సరే ఇంకా ఐస్ క్రీమ్ అయినా తీసుకొని తినుకుంటూ అలా జాతరలో వెళ్దాము అనుకొని అందరం ఐస్ క్రీమ్ తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మా నానమ్మ అయితే ఆ రోజు కూడా రాలేదన్నమాట. మీరు వెళ్ళేసి రండి, నేను నడవలేను అని చెప్పింది, రష్ ఎక్కువ ఉంటుందని చెప్పి. ఇక్కడికి వచ్చి చూస్తే అసలు రష్షే లేదు. ఇంకా మా తమ్ముడేమో వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళిపోయాడు. మా డాడీ ఏమో కొంచెం వర్క్ ఉంది, మీరు వెళ్ళండి, కొంచెం లేట్గా వస్తాను అని చెప్పారు. సో మేమందరం కలిసి వచ్చేసాం ఇంకా జాతరకి. ఇంకా మేమందరం ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాం, కానీ మా విద్య ఏమో కొనడం లేదు. ఎందుకు అంటే నాకు వద్దు అనేసాడు. తెలిసిందే కదా విద్యకి స్వీట్స్, ఐస్ క్రీమ్స్, ఫ్రూట్స్ ఇలాంటివి ఏవి నచ్చవు అసలు. ఇంకా చిన్నప్పటి నుండి జాతర అంటే ఎంత ఎగ్జైటెడ్గా వెయిట్ చేసే వాళ్ళము, ఎప్పుడెప్పుడు జాతరకి వెళ్తామా అని చెప్పి. ఇంకా చిన్నప్పుడు వీళ్ళందరూ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేనే కదా అందరిలో పెద్దదాన్ని. సో నేను మా అత్త ఇద్దరం కలిసి జాతరకు వచ్చేసేవాళ్ళం. జాతరలో giant wheel, Columbus, break dance ఇవన్నీ ఉంటాయి కదా తిరగడానికి. మా అత్త నేను వచ్చి హ్యాపీగా తిరిగేసి వెళ్ళిపోయే వాళ్ళం. మళ్ళీ అందరితో కలిసి మళ్ళీ ఒకసారి వచ్చేవాళ్ళం. అలా చాలా చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట చెప్పుకోవడానికి. ఇంకా మేము ఇంటికి వెళ్ళగానే వీళ్ళందరూ మా మీద గొడవకు వచ్చేవాళ్ళు అనమాట, మమ్మల్ని తీసుకెళ్లకుండా మీరు మాత్రమే వెళ్ళిపోయారా అన్నట్టు. సో అంత ఎగ్జైట్మెంట్ ఇప్పుడు అనిపించలేదన్నమాట. అది పెద్ద అయినందుకో తెలీదు, లేకపోతే జాతరలో అంత ఎగ్జైటింగ్గా అనిపించనందుకో అయితే తెలీదు. ఇంక ఇక్కడ చూసారా, మా చెల్లి మా వెంకీకి వీడియో తీస్తూ ఉంది, వాడేమో వెళ్ళిపోతూనే ఉన్నాడు. సో తను మా అత్త కొడుకు అనమాట. పండు అండ్ వెంకీ ఎప్పుడు సర్కాస్టిక్గా మాట్లాడుకుంటూ అలా కామెడీగా కొట్టుకుంటూ ఉంటారు. అందుకే మా చెల్లి ఇంకా వెంకీకి అలా వీడియో తీస్తూ ఉండింది. సో హుండీ ఒకటి కొనాలి అని చెప్పి హుండీ కొన్నాము. మా నాన్నమ్మ అడుగుతూ ఉండింది, హుండీ తీసుకురండి కనిపిస్తే నేను సేవ్ చేసుకోవాలి అమౌంట్ అని చెప్పి. సో మా నాన్నమ్మ కోసం హుండీ కొనేసాము. ఇంకా మా విద్య చూసారా, మళ్ళీ గన్స్ కొనడం స్టార్ట్ చేశాడు. ఈ విద్యకు వచ్చి గన్స్ పిచ్ అనమాట.
ఇంకా చందు, సాగర్ బాబుని తీసుకొని వాళ్ళు కూడా జాతరకు వచ్చేసారు. సో వాళ్ళు ఇంకా బాబుని మా దగ్గరికి ఇచ్చేసి పక్కకు వెళ్ళిపోయారనమాట. I mean ఇంకా చూడ్డానికి వెళ్ళిపోయారు. సో మేము వాటితో కొద్దిసేపు ఆడుకొని జాతర మొత్తం తిరిగేసాము. నెక్స్ట్ ఇంకా వాడిని ఇంటికి పంపించేసాము. మా అత్త, అనూష, వెంకి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. నెక్స్ట్ డేనే వాళ్ళు ఇంకా బయలుదేరాల్సి ఉంది, తిరుపతికి వెళ్ళాల్సి ఉంది, లేట్ అయిపోతుంది అని చెప్పేసరికి సరే మీరు వెళ్ళేసి రండి అని చెప్పి వాళ్ళని పంపించేసి మేము ముగ్గురం కలిసి ఇంకా ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇంకా ఈ ఎగ్జిబిషన్ వల్లనే క్రౌడ్ కొంచెం తగ్గినట్టు అనిపించింది అనమాట ఈ ఇయర్ మాకు. సో వచ్చి రాగానే ఇంకా కొలంబస్ కానీ తర్వాత జైంట్ వీల్ కానీ ఎక్కాలి అన్నారు ఇద్దరు కలిసి. నేను వద్దంటే అస్సలు వినలేదు, సరే అని చెప్పి ఎక్కేసాము. ఇంక ఈ విద్య ఏమో మాకు తెలియకుండా వీడియో తీయడం స్టార్ట్ చేసేసాడు. ఇవన్నీ నాకు చాలా చాలా భయం అన్నమాట. మా చెల్లికి కూడా భయం అని ఆ రోజే తెలిసింది నాకు. సో సర్లే ఇంకా సిలీగా ఉన్నాయి కదా, బాగుంది ఫన్నీగా అన్నట్టు మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా విద్య ఇవన్నీ మా మమ్మీకి షేర్ చేయడానికి షూట్ చేశాడు, నేను ఇంకా మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను.
వీడియో కోసం. ఫాస్ట్ తిప్పలేదులే ఆడ. ఏం అనిపించలేదులే, కళ్ళు తెరచు ఊరికే. ఇప్పుడు తిరుగుతుంది ఫాస్ట్. దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో.
ఇంకా ఇది వచ్చి నెక్స్ట్ డే నేను వ్లాగ్స్ అక్కడక్కడే షూట్ చేశాను, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. విద్యా జాతరలో ఈ స్నేక్ కొన్నాడు ప్లాస్టిక్ది, అది ఇంకా పండు మీద వేసి దాన్ని భయపెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ ముందు రోజే నా మీద తర్వాత పండు మీద వేసి మమ్మల్ని ఫుల్గా భయపెట్టేశాడు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాడు ఇంకా పండు పడుకొని ఉంటే.
సో చూసారా ఎలా భయపడిపోయిందో, నెక్స్ట్ ఏడ్చేసింది కూడా. సో కొద్దిసేపు మా ఎవరితో మాట్లాడలేదు, భయపెట్టించామని చెప్పి. ఇంకా నెక్స్ట్ నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. మమ్మీ వాళ్ళ ఇంటి నుండి అత్త వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. సో అలా మా ఉగాది అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా ఈ వీడియోని కూడా నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈ ఉగాది చాలా స్పెషల్ అని చెప్పాను కదా, మొత్తానికి కొన్ని మాత్రమే మీతో షేర్ చేసుకోగలిగాను. నెక్స్ట్ ఇయర్ ఉగాదికి మీతో అన్నీ షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. So thank you for watching our video and take care and don't forget to subscribe our channel. Until my next video, bye.